పచ్చని పొలాలు, నిదానంగా నడిచే దారులు, పొలిమేరన ఆనుకొనున్న మట్టిల్లు, ఇవన్నీ వింటుంటే మీకేం గుర్తొస్తుంది? నాకు తెలిసి ఖచ్చితంగా మీ పల్లెటూరే కదా. అలానే ఈ వీడియోలో చూస్తున్న పల్లెటూరు కూడా అలాంటిదే. ఇది ఎక్కడో కాదు, మన గుంటూరు డిస్ట్రిక్ట్లో పొన్నూరు మండలంలో ఆలూరు అనే ఊరు. హలో అందరికీ, welcome to filmeezone Guntur. మీ అందరి కోసం ఒక ఐడియాతో ముందుకొచ్చేసాం. అదేంటంటే ఈ రోజు నుంచి మనం గుంటూరు జిల్లాలో ఉన్న ప్రతి పల్లెటూరు అందాలని ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ఎందుకంటే మనందరం సిటీలో ఉంటున్నాం, పల్లెటూరుని చాలా మిస్ అవుతున్నాం. అందుకే వాటి అందాలని, విజువల్స్ ని ముచ్చట్లాడుకుంటూ ఎంజాయ్ చేద్దాం, సరేనా? ఈ రోజు మనం ఆలూరు నుంచి మొదలెట్టేద్దాం. ఆలూరు ఎక్కడో కాదండి, మన గుంటూరు డిస్ట్రిక్ట్ లో పొన్నూరు మండలంలో ఉంటుంది. ఆహా, ఈ ఊరు స్టార్టింగ్ లోనే చూసారా, మనకు అర్థమైపోతుంది. ఈ చెట్లు, ఈ వాతావరణం, ఈ నిశ్శబ్దమైన రోడ్డు ఎంత అందంగా ఉందో కదా. చూసారా చూసారా ఈ గుడిసెలు చూసి ఎన్ని రోజులైందో కదా. సిటీలో ఉండి ఇవన్నీ మిస్ అయిపోతున్నాం. ఒకసారి అందాన్ని చూడండి. ఈ చెట్ల మధ్యలో ఉన్న చెరువు చూసారా, ఎంత అద్భుతంగా ఉందో. ఆ చెరువు దగ్గర వచ్చే గాలి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో కదా. అలానే ఈ బరిగొడ్ల సావిట్లు, వాటికి మేత వేయడం, అసలు ఈ తమలపాకు తోట చూడండి ఎంత బాగుందో. మీరు కూడా చూసుంటే ఆ ఫీలింగ్ ని కమెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. ఇంత పెద్ద తోటలో ఆ చిన్న పాక చూసారా ఎంత బాగుందో. అలా సాయంత్రం వేళ నలుగురు కూర్చొని కబుర్లు చెప్పుకుంటే మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. ఈ బాబాయ్ చూసారా, మేకలు కాసుకుంటూ మర్రి చెట్టు నీడ కింద ఎంత హాయిగా ఎంత ప్రశాంతంగా ఉన్నారో. ఆ మేకల్ని చూస్తుంటే చిన్నప్పుడు వాటిలా శబ్దం చేయడానికి మనం పడ్డ కష్టాలు, అవస్థలు అన్నీ గుర్తొస్తున్నాయి కదా. ఎంతైనా ఆ రోజులన్నీ చాలా బాగుండేవి. నాకు తెలిసి ఈ గ్రామంలో ఉన్న వాళ్ళకి ఈ హోటల్ అండ్ కిరాణా షాప్ పక్కా తెలిసే ఉంటుంది. భద్రయ్య హోటల్, భద్రయ్య కిరాణా షాప్ సుమారు ముప్పై నలభై ఏళ్ల నుంచి వీళ్ళు ఈ బిజినెస్ని కొనసాగిస్తున్నారంట. గ్రేట్ కదా. మీలో ఎవరికైనా చూస్తున్న వాళ్ళకి ఈ హోటల్తో కానీ ఈ షాప్తో కానీ ఏమైనా జ్ఞాపకాలు ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా అందరూ కూడా మీ పల్లెటూరి విశేషాలు, మీ పల్లెటూరి మెమరీస్ అన్నీ షేర్ చేసుకోండి.